Hello everyone, good evening. Morning vlog మీతో షేర్ చేసుకుంటున్నాను. గుడ్ ఈవినింగ్ ఎందుకు అన్నానంటే ఈవినింగ్ వ్లాగ్ వస్తుంది కాబట్టి. ఇక్కడ వచ్చేసి మటన్ ప్రిపేర్ చేస్తున్నాను. అలాగే కొన్ని విశేషాలు షేర్ చేసుకుందాము. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి, వింటూ ఉండండి అన్నమాట. ఎక్కడ స్కిప్ చేయవద్దు, అర్థం కాదు. పాపము ఎందుకు వాళ్ళ మీదే పడి ఏడుస్తున్నారు, ఎందుకు వాళ్ళ మీదే వీడియో తీస్తున్నారు అంటే మీకెవ్వరికి తెలియదా ఎందుకు తీస్తాము? సోషల్ మీడియాలో వీడియో పెడితే ఎవరన్నా చెప్పడానికి ఉంటుంది. లైఫ్ పర్సనల్ లైఫ్లోకి వెళ్ళి దూరి వాళ్ళ గురించి చెప్పం. సోషల్ మీడియాలో ఏదన్నా జరిగితే కొన్ని వ్యూ వస్తుంది, వాళ్ళ గురించి మంచిగా చెప్దాము. ఎందుకు అందరు బ్యాడ్గా చెప్తున్నారు కదా, అలా కొంచెం వాళ్ళకి కొంచెం ఏం చేస్తామంటే కొంచెం హెల్ప్ అనుకోవద్దు, మన స్వార్థం కూడా ఉంటుంది. ఎందుకు అంటే వాళ్ళ వీడియో త్రూ మన వీడియో చూస్తారు అనేసి నేను
గుడ్ మార్నింగ్. సో నేను ఇప్పుడు వచ్చేసి రోటీ బ్యాటర్ అయితే చేశాను. సో ఇది ఇంకా చల్లారిన తర్వాత దీంట్లో వాటర్ వేసేసి, వాటర్ ఇంకా కొంచెం పిండి వేసి రొట్టె వేసేసుకుంటాను. బ్రేక్ఫాస్ట్ రోటీ విత్ మటన్ కర్రీతో అయితే స్టార్ట్ చేసేసుకుంటున్నాను. బ్లాగ్ అయితే ఎలా అని ఒకటి స్టార్ట్ చేసేసా. అంట్లు మీకు చూపించకూడదు, ఇవాళ వాష్ చేస్తాను. ఈ బ్లాగ్లోనే కంటిన్యూ చేద్దాము. మెస్సీ కిచెన్, అలాగే నిన్న రాత్రి చేసిన అందుకనేసి అలా ఉంది. ఇవి వేసేసి బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇవల్ల ఎలా క్లీన్ చేస్తాను అనేది మీతో షేర్ చేసుకుంటాను, ఓకేనా? సో పదండి. ఫైనల్లీ రొట్టె అయితే వేసేసుకుంటున్నాను అన్నమాట. ఫైనల్లీ రెడీ అయిపోయింది. డన్ మటన్.
ఎప్పుడు చేయలేదు ఇలాంటివి, కానీ వాళ్ళు పాపం ఇంతవరకు ఏమనలేదు. నాకు దాంట్లో భలే బాగా అనిపిస్తుంది. ఎవరు ఎన్ని మాట్లాడుకున్నా వాళ్ళ వీడియోస్ వాళ్ళు చేసుకుంటారు. అది నిజమా అబద్ధమా అనేది సెకండరీ. కాకపోతే వాళ్ళ వీడియోని చూసి నాకెందుకో మాట్లాడాలి అనిపించింది. తన ఒక్క వీడియోనే కాదు, నేను చాలా యూట్యూబర్స్ పేర్ల మీద వీడియోస్ తీస్తాను. ఎవరు ఏమనలేదు. మేము ఏమన్నా బ్యాడ్గా అని ఏదన్నా బ్యాడ్గా పోర్ట్రే చేస్తే కదా ఎవరన్నా మనల్ని ఏదన్నా అనడానికి ఉంటుంది. ఇక్కడ వచ్చేసి ఇంకా ఎగ్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. చాలా టైప్స్ చేయొచ్చు. ఇంకా మా ఇంట్లో ఇలా తింటారు కాబట్టి నా స్టైల్లో ఇలా. ఇంకా చాలా మంది కొంచెం డిఫరెంట్గా చేస్తారు. అలా నా ఇలా అలా అనుకోకుండా నోరు మూసుకొని చూడండి. నేను అన్నీ వాష్ చేసే వేస్తాను, కటింగ్ చేస్తాను. కొన్ని కొన్ని క్లిప్స్ మీతో వాష్ చేశాను. అది మొత్తం తీయాలి అంటే చాలా టైం పడుతుంది అన్నమాట. ఇంకా నాకు ఫోన్ వస్తూ ఉంటుంది, ఏదో ఒకటి వాక్కుంటా వర్క్ అయితే చేసుకుంటాను. అంట్లు వాష్ చేయాలంటే నాకు చాలా వళ్ళు బరువు. ఆ అంట్ల కోసం ఒక ఫోన్ చేసేసుకుంటాను. అప్పుడు కానీ అంట్లు ఈ స్టవ్ క్లీన్ అవ్వదు. క్లీన్ చేసి వంట చేస్తే మంచిగా ఉంటుంది మంచిగా. కాకపోతే ఎందుకో మళ్ళీ మెస్ అయిపోతుంది కదా, ఈ వంట మొత్తం చేసేసుకొని ఒక పక్కన పెట్టేసుకుంటే పర్వాలేదు అనేసి ఉంటుంది. శారీ వేర్ చేయొచ్చు కదా, శారీ వేర్ చేసుకోవచ్చు కదా అంటారు. సో శారీ వేర్ చేస్తే మొత్తం అది అలా ఉంటుంది, ఇటుపక్క అటుపక్క మొత్తం కవర్. ఇంకా ఏదైనా డ్రెస్, నైట్ డ్రెస్ ఏదైనా వేసుకున్న కవర్ అవుతుంది, ఇలా అయితే కవర్ కాదు. అందుకనేసి నేను శారీ వేర్ చేయను. నాకు అసలు శారీనే ఇష్టం ఉండదు. ఎప్పుడన్నా అకేషన్స్ ఏమన్నా ఉంటే ఫంక్షన్స్ దాంట్లో వేర్ చేస్తాను అంతవరకే. ఇంకా ఇంట్లో ఎందుకో నాకు కట్టుకోబుద్దే కాదు, మొత్తం ఇలా అయితే ఉంటుందన్నమాట. ఒక పక్క స్టమక్ కనిపిస్తూ ఉంటుంది, ఎట్లనో ఉంటుంది అనేసి నేను వేర్ చేసుకోను. ఇంకా ఏదేదో మీతో షేర్ చేసుకోవాలి. ఇంకా పాపం తను వాళ్ళ అమ్మ గుర్తుకొస్తుందంట, ప్రెగ్నెన్సీలో తనకు మదర్ లేదు కదా, అందుకనేసి పాపము ఇంకా మదర్ గుర్తుకొస్తుంది అనేసి నైట్ రొటీన్ షేర్ చేసింది. మంచిగా ఉంది. అసలు నిజంగా ప్రెగ్నెన్సీలో కొంతమంది ఎలా అవుతారంటే నీరసం పడిపోయి అలా పనుకొనేస్తారు. తను అంత బాగా స్ట్రాంగ్గా పిల్లలని చూసుకుంటా, ఇండ్లు చూసుకుంటా, కాకపోతే హస్బెండ్ సపోర్ట్ దండిగానే ఉంది. ఏమన్నా ఫుడ్ పరంగా పాపం తను చేసి పెడతాడు. ఇదంతా వెతికిన, ఎందుకంటే ఈ మసాలా అయిపోయింది, మసాలా ఇంట్లో ఉంటుందేమో, మసాలా అంటే కారం, కారం ఇంట్లో ఉందేమో అనేసి అన్ని చోట్ల వెతికాను, లేదు. ఇంకా కిందికి వెళ్ళి ఒక ప్యాకెట్ మసాలా ప్యాకెట్ అయితే తెచ్చుకున్నాను. కారం పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసేసి మంచిగా కలిపేసి ఒక రెసిపీ మీతో షేర్ చేసుకుంటున్నాను అన్నమాట. ఫైనల్లీ ఎగ్స్ కూడా బాయిల్డ్ అయిపోయాయి. దాని పీల్ అనేది తీసేసుకొని దీంట్లో కలిపేసుకోవడమే. ఇంకా గరం మసాలా వేసాను. ఆయిల్ బాగా మంచిగా వదిలిన తర్వాత బంద్ చేసేసుకోవడమే. ఎందుకో నేను చూపించుకుంటున్నాను అన్నమాట రెసిపీ. ఇంకా ఎందుకో ఎప్పుడు కారం స్టఫ్గా ఉంటుంది, ఇప్పుడు ఎందుకో లేదన్నమాట. ఎంత మెస్సీగా ఉంది చూడు, అది గ్యాస్ ఎప్పుడు కడిగిందో అలా అనుకోకరి, ఓకేనా? సో వర్క్ చేస్తుంటేనే అలా అవుతుంది ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇంకా వాష్ చేసేసుకొని మొత్తానికి పిల్లలు వచ్చే టయానికి క్లీన్ చేసేసుకుంటాను. బ్లాగ్ కంటిన్యూగా చూస్తే మీకు అర్థమవుతుంది, ఓకేనా? Thank you for watching. నా వ్లాగ్ వచ్చినప్పుడు మీరు పాపం వాచ్ చేస్తున్నారు, ఎంతో కొంత టైం ఇస్తున్నారు. నేను ఓ పడి ఇప్పుడే ఎప్పుడో అప్పుడో ఏదో అయిపోవాలి అనేసి కాదు, నేను ఎందుకో అలా చేసుకోవాలి అనిపిస్తూ ఉంటుంది, అందుకు చేస్తూ ఉంటాను.
అలా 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 అయితే సాగుతుంది. ఇంకా ఈ పెళ్ళి చేస్తారేమో అనుకున్నాను, కానీ ఇంకా ఇది పెళ్ళి కానట్టే ఉంది. పాపము దాన్ని ఇంకా ఏం మాట్లాడుకోవడం లేదు. నిన్న మొదటి నుంచి లాస్ట్ వరకు ఏమన్నా పెళ్ళి సందడిది ఏదన్నా స్టార్ట్ చేస్తారేమో, వర్క్ ఏదన్నా చెప్తారేమో అని చూశాను. కానీ ఎక్కడ పెళ్ళి గురించే లేదు. పాపము మళ్ళీ ఏమనుకున్నారో ఏమో, ఏం అర్థం కాలేదు. కామెంట్ సెక్షన్ ఆఫ్లోనే ఉంది. ఏదన్నా కామెంట్ చేద్దాము అనేసి కొంచెము బ్యాడ్గా ఏం చేయము, అడగాలి కదా ఎలా ఏంటిది అని. లేకపోతే ఇంకా పెళ్ళిది ఏం చెప్పడం లేదు. మళ్ళీ ఎప్పుడు బ్లాగ్స్ వేస్తారో ఏం అర్థం కాలేదు. పెళ్ళి గురించి మాట్లాడుకుంటారు, ఎంత బాగా జరుగుతుంది, ఎలాగా ఏంటిది అన్నీ మనం కూడా ఇక్కడ షేర్ చేసుకుందాం అనేసి వెయిట్ చేశాను. కాకపోతే లేదు. ఇంకా ప్రెగ్నెన్సీలో ఎవరన్నా సరే ఫాదర్ ఉన్న వాళ్ళు కొంచెం అట్లా పిలుచుకొని వెళ్ళాలి. ఒక్కతైపోయింది. ఇంకా హస్బెండ్ గలగల మాట్లాడేవాడా అని ఉన్నాడు కదా. ఇంకా ఎట్లా అంటే సైలెంట్గా ఉండకుండా మంచిగా అన్ని విషయాలు షేర్ అట్లా ఉన్నప్పుడు తను బెస్ట్ అండ్ బెస్టే. కాకపోతే ఒక 2 డేస్ అన్నా ఇంట్లో కాదు, ఇంట్లో రెస్ట్ తీసుకున్నా పర్వాలేదు, కానీ ఎవరికన్నా ఇలా వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి అనేసి ఉంటుంది. ఎప్పటికన్నా ఒకసారి కొట్లాడుకొని ఏదన్నా జరిగినప్పుడు నీకెవరు దిక్కులేరు అనే విషయం ఎవరన్నా చెప్పేస్తారు. అలాగా చాలా వరకు అయితే భయం అవుతూ ఉంటుందన్నమాట.
మొత్తం సెల్ అయితే హీట్ అయిపోయిందన్నమాట. ఇంకా అక్కడికి ఏం చేశాను, ఆ తర్వాత ఆఫ్టర్నూన్ లంచ్ వేసాను. ఆ ఎగ్ తను తిన్నాడు. ఎంత చెప్పినా అస్సలు లేదు, ఎందుకో ఎగ్ తినడు. చికెన్ మటన్ ఏమి లే, అది పచ్చిమిర్చి చట్నీ, అది టమాటా కూర, ఇంకా అంతే. తన కోసం అది చేయాల్సిందే. ఇంకా ఎంత తీసి పెట్టినా నో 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 no. ఇప్పుడు ఎగ్స్ 6 బాయిల్ చేస్తే 3 ఎగ్స్ 4 ఎగ్స్ మనకే ఉంటాయన్నమాట. అలా ఉంటుంది. ఎంత బ్రతిమిలాడినా ఇంకా తను అది తినడన్నమాట. ఫైనల్లీ వస్తూ వస్తూ ఇది ఏమంటారు దీన్ని, కస్టర్డ్ యాపిల్స్, సీతాఫలం అది తెచ్చారన్నమాట. నేను అస్సలు తినను, ఆ స్మెల్కే నాకు వామిటింగ్ వచ్చేస్తుంది. కాకపోతే చూడ్డానికి క్యూట్గా ఉంటాయి, అందుకని ఒక క్లిప్ అయితే తీసేసుకున్నాను. ఇంకా అన్నీ అరేంజ్ చేసేసుకుంటూ ఉన్నానన్నమాట. మీరు ఆఫ్టర్నూన్ లంచ్ ఏం చేస్తారు? నా బ్లాగ్ కొంచెం నచ్చితే ప్లీజ్ నాకు కామెంట్ చేయండి. లైక్ చేయకపోయినా పర్వాలేదు, కానీ లైక్ చేస్తే అందరికీ వీడియో రీచ్ అవుతుందంట. ఇంకా నాకు తెలియకుండానే నాకు ఎనిమీస్ చాలా మంది ఉన్నట్టున్నారు, అందుకే ఒకరిద్దరు అన్లైక్ చేస్తారన్నమాట. వాళ్ళెవరో నాకు తెలుసు కూడా, కానీ ఇంకా నేను వాళ్ళ గురించి సెకండరీ. ఇక్కడ వచ్చేసి ఒక ఆన్లైన్ పార్సల్ వచ్చింది నా కోసమే. ఆన్లైన్లో టాప్ వచ్చింది, సూపర్గా ఉండింది. నేనే ఆర్డర్ పెట్టేసుకున్నాను, మంచిగా వచ్చింది. అలాగే చాక్లెట్ కేక్స్, బ్రెడ్ అయితే తెచ్చారన్నమాట. నేను సీతాఫలం తినాను కాబట్టి ఆ 2 కేక్స్తో అడ్జస్ట్ అయిపోవాలి. ఆఫ్టర్నూన్ లంచ్ అయిపోయింది. ఇంకా నేనేం చేయాలి అంటే నేను ఇంకా స్టవ్ మొత్తం క్లీన్ చేయాలి. ఈడే తొందరగా వచ్చేసారు హబ్బీ, అందుకనేసి నేను బయటకు వెళ్ళాను అన్నమాట. మా పిల్లలకి స్కూల్లో దింపేసి అలా వెళ్ళి ఇది తెచ్చుకున్నాను. ఏంటిదంటే దీనిలో పేరు ఏమంటారో పూరీలా. సో అది ఈ ప్యాకెట్ వచ్చేసి 60 రూపీస్ 70 రూపీస్ ఉంది. ఇంకా ఇంట్లో చేసినట్టే ఉందిలేండి, బాగానే ఉన్నాయి. ఈయన ఇంట్లో ఉంటే ఏదో ఒకటి ఊరికే గొనుగుతూ ఉంటాడన్నమాట. అవి లేవు ఇవి లేవు అది ఇది అని అన్నీ ఇట్లా సీతాఫలము అవి రెండు తింటారనేసి అలా తెచ్చాను. ఒక బాక్స్లో వేసి పెట్టేసుకుంటే ఇంకా కావాలన్నప్పుడు తీసి తినేస్తారు. నేను అసలు అవి తినను. నేను ఫాస్ట్ ఫుడ్ తప్ప ఏవి ఇలాంటివి ఏమి స్వీట్స్ నాకు ఇష్టమే ఉండదన్నమాట. ఇంకా తనేమో పాపం మంచిగా తింటాడు, అందుకనేసి ఇలా తెచ్చి పెడుతూ ఉంటానన్నమాట. నా ఫేవరెట్ చాక్లెట్ కేక్ ఏమైపోయిందంటే ఫ్లాప్ అయిపోయింది. నేను తెచ్చుకునే కాడ తేలేదు, వేరే చోటు నుంచి తెచ్చాడన్నమాట. అక్కడ లేదంటే నాకు అది అస్సలు నచ్చనే లేదు. అలా పెట్టేశాను చీమలకి. ఇంకా చీమలు తినేసాయి. అది వీడియో తీద్దాం అనుకున్నా, తీసానేమో చూపిస్తానులేండి చీమలు ఎలా తిన్నాయో. శారీ వేర్ చేస్తే ఈ విధంగా ఉంటుంది. సో నీకు కట్టుకోవడం రాలేదు సరిగ్గా అనుకోవద్దు, లావుగా ఉన్నాను కాబట్టి అలా అయ్యింది. నేను అనుకుంటూ ఉన్నాను నేను లావు ఏం లావులే, ఇంకా మామూలుగా చబ్బీగా ఉన్నాను అనుకున్నాను, కానీ చాలానే లావు అయిపోయాను. ఇంకా ఈరోజు బ్రేక్ఫాస్ట్ చేయలేదు నేను. ఈ వీడియో క్లిప్ నైట్ మొత్తం అరేంజ్ చేసేసుకున్నాను, వాయిస్ ఓవర్ మార్నింగ్ ఇస్తున్నాను. నాకెందుకో ఏంది తినబుద్ధే కాకుంటుంది ఇప్పుడు. ఎందుకబ్బా నేను ఎలా అయిపోయాను అసలు. ఈ శారీ ఒకప్పుడు ఎంత క్యూట్గా ఉండేదాన్ని, చిన్నగా పొట్టిగా ఉన్నా కూడా అప్పుడప్పుడు శారీస్ వేసేసుకుంటే కొంచెం మంచిగా ఉండేది. అలాంటిది నేను ఇంత లావు అయిపోయాను. అందరు అంటున్నారు కొంచెం తగ్గు కొంచెం తగ్గు, ఎలా తగ్గాలో ఏమో అర్థమే కాకుంటుంది. ఇంకా చాలా విశేషాలే ఉన్నాయి. ఇంకా స్టవ్ అయితే మొత్తానికి ఇలా క్లీన్ చేసేసుకుంటూ ఉన్నాను. ఏదన్నా సరే నేను అక్కడ చేసేటప్పుడు ఏమవుతుందంటే నా ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ అనేటివి తెలుస్తుంటాయి. ఆ మొహం అట్లా పెట్టడం నాకే అర్థం, ఎందుకే మొహం ఈ అని పెట్టావు, మొన్న పానీపూరి తిన్నా, నా ఫేస్ చూస్తే నాకే అసహ్యం వేస్తుంది, అట్లా పెట్టేసుకున్నాను అన్నమాట. ఇది ఏమంటారు అది ప్యాన్ దాని కింద ఉండింది స్టవ్ కింద, ఇంకా అది వాష్ చేసేసుకున్నాను. మొత్తానికి ఇట్లా నీళ్ళు పెట్టేసుకొని మొత్తం కొట్టేసుకుంటున్నాను. ఫాస్ట్గా పెట్టొచ్చు కానీ ఇంకా మీతో అన్ని విషయాలు షేర్ చేసుకోవాలి. చాలా మంది వ్లాగ్ మామూలుగా చూడడం మంచిగా చూస్తున్నారు, ఇంకా తెలిసిన వాళ్ళు చూస్తూనే ఉంటారన్నమాట ఏం చేస్తుంది అనేసి. అందుకనేసి ఫాస్ట్గా పెట్టకుండా కొంచెం టైం యూజ్ అవుతుందిలే అనేసి అలా పెట్టేసుకున్నాను. లేకపోతే వీడియో 10 మినిట్స్లో కంప్లీట్ చేసేసుకుంటాను నేను ఫాస్ట్గా పెట్టేసి. ఫాస్ట్గా పెడితే నాకు కూడా చూడబుద్ధి అవుతుంది, ఇలా సైలెంట్గా ఉంటే చూడబుద్ధి కాదన్నమాట. నెక్స్ట్లో మళ్ళీ కలుస్తాను. అక్కడి నుంచి రేపు కంటిన్యూ, రేపు కాదు ఎల్లుండి వస్తుంది. డే బై డే వ్లాగ్ అయితే పోస్ట్ చేస్తాను ఈవినింగ్ 5కి. తప్పకుండా బ్రౌజర్ మీద కనిపించకుండా సర్చ్ చేసి.